చూడండి, ఒక ప్యాకెట్ వేసిన, ఇంకో ప్యాకెట్ వేస్తున్నా, రెండు ప్యాకెట్స్ అయితే వేస్తున్నా. మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయినా, మన ఘాటీలో అయితే ఓమా ఉంటుంది, ఇంకా కొద్దిగా సాల్ట్ ఉంటుంది అన్నట్టు. కొంచెము సాల్ట్ చూసి వేసుకోండి, లేకుంటే షేద్ అవుతుంది అన్నట్టు. Hi friend, welcome back to our my channel. చూడండి, మన ఇంట్లో ఏవి కూరగాయలు లేనప్పుడు మనం అప్పటికప్పుడు చేసే ఐదు ఐదు నిమిషాల్లో అయ్యే recipe మన ఈ ghati ప్యాకెట్స్ అన్నట్టు. చూడండి, బాలాజీ మనం ఈ ghati తెప్పించుకుంటే రెండే రెండు ఐదు ఐదు నిమిషాలలో ఒక నలుగురు ఐదుగురు తిన్నంత recipe అయితే మనకు రెడీ అయిపోతుంది అన్నట్టు ఐదే నిమిషాలలో. ఇప్పుడు ఈ బాలాజీ మన ఘాటీతోటి అయితే నేను recipe ఎలా చేస్తానో చూసేద్దాం, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసినాం కదా, ఆయిల్ వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం కొంచెం తాలింపుకు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి, సన్నగా పొడుగా ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఆనియన్స్ మంచిగా వేగాక ఇందులో సగం టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వన్ స్పూ వన్ స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కలుపుకుందాం. స్టవ్ మాత్రం మీడియం మిన్నే పెట్టుకోవాలి, మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. వన్ స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకుందాం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసుకుందాం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం. ఎంత తినేవారు అంత వేసుకోవచ్చు. మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. ఆనియన్స్కి మసాలాలు మొత్తము ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఎంత అవసరం ఉంటే అంత వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక గిలాస వాటర్ వేసుకుందాం. కొంచెం మరిగేదాకా మూత పెట్టేద్దాం. చూసేద్దాం, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా.
చూడండి, నేనైతే రెండు ప్యాకెట్స్ అయితే వేస్తున్నా. మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయినా, మన ఘాటీలో అయితే ఓమా ఉంటుంది, ఇంకా కొద్దిగా సాల్ట్ ఉంటుంది అన్నట్టు. కొంచెము సాల్ట్ చూసి వేసుకోండి, లేకుంటే చేదు అవుతుంది అన్నట్టు. చూడండి, ఒక ప్యాకెట్ వేసిన, ఇంకో ప్యాకెట్ వేస్తున్నా. వేసి మంచిగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది. ఒక నలుగురైనా తినొచ్చు అన్నట్టు. అప్పటికప్పుడు చేసుకునే recipe, చాలా ఫాస్ట్గా కూడా అయ్యే recipe అన్నట్టు. కొద్దిగా ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. చూడండి, ఎక్కువ షేర్వా అయితే పెట్టుకోవద్దు. మనం రొయ్యల వేపుడు ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పడిపోతుంది అన్నట్టు. మనం ఘాటి వేయంగానే మనం తింటా ఉంటే పంటి కింద మెత్తగా చాలా టేస్ట్ అవుతుంది అన్నట్టు recipe. కొద్దిగా ఇలాగా కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్, మన ఘాటి recipe మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి. మీ నచ్చిన వారు, చూసిన వారు, కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్, బాయ్. మరి మరొక కొత్త recipe తో కలుద్దాం.